Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజు వాళ్ళ తాతయ్య పెట్టిన ఒక సైన్తో వంద కోట్ల వరకు ఇప్పుడు రాజు వాళ్ళు కట్టాల్సి వస్తుంది. మోసం చేసిన నందగోపాలేమో ఒక పక్క చనిపోయాడు. ఇలాంటి సిచ్యువేషన్లో కుటుంబంలో ఎన్నో ఆర్థిక సమస్యలతో పాటు ఇంట్లో మనస్పర్ధలు రావటంతో కావ్య రాజు వాళ్ళు ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. కానీ ఈ సమస్యలన్నిటికీ కూడా చెక్ పట్టేటట్టుగా ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కట్టవలసిన వంద కోట్లు ఇవన్నీ కూడా తొలగిపోవటంతో మళ్ళీ దుగ్గిరాల వారి కుటుంబం అంతా కూడా దీపావళి పండుగ ముందుగానే వచ్చేసిందంతా సంతోషంతో ఆనందంతో ఉంటారు. మరి ఇంతకీ కావ్యరాజు వాళ్ళ ద్వారా సమస్యలన్నీ ఏ రకంగా పరిష్కారం అయ్యాయి, కుటుంబం అంతా మళ్ళీ తిరిగి ఏ రకంగా సంతోషంగా ఉన్నారు తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక రా రాహుల్ వచ్చేసేసి కావ్యకు కరెంట్ షాక్ కొట్టేటట్టుగా ప్లాన్ చేస్తాడు కదా. ఈ లోపల కావ్య ఏమో బట్టలు ఆరేస్తూ ఉండగా కళావతి నీతో అర్జెంటుగా మాట్లాడాలి రా అని ఒకటికి పదిసార్లు పిలవడంతో అబ్బా వస్తున్నానండి అని చెప్పేసి అక్కడికక్కడ బట్టలు ఆపేసేసి కావ్య అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఈ లోపల రుద్రాణి బయటకు వస్తుంది. పక్కనే ఉన్న స్వప్న, ఏంటి తిని కూర్చోవడమేనా, అన్ని పనులు కూడా మా కావ్య చెయ్యాలా, నువ్వు ఆరేస్తే తప్పేంటి అని అనగానే నాకేమంత అవసరం లేదు అని అనగానే నీకు బట్టలు ఆరేసే అవసరం లేకపోవచ్చేమో కానీ నాతో నీకు ఎప్పటికైనా అవసరం ఉంటుంది, నేను చెప్పినట్టు చేస్తే నీకేం మంచిది అని చెప్పేసేసి చిన్న బ్లాక్మెయిలింగ్ అయితే చేస్తుంది మన స్వప్న. ఇక వెంటనే రుద్రాని ఇది చెప్పింది కూడా నిజమే, ఒక్కొక్కసారి దీని అవసరం కూడా నాకు దొరుకుతుంది అని చెప్పేసి ఆ బట్టలు అయితే ఆరేస్తుంది. ఇంకేముంది, రాహుల్ ఏమో షాక్ ఇస్తాడు కదా. ఒక్కసారిగా రుద్రాని గజగజ వణికిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న ఒక పెద్ద కర్ర తీసుకొని వచ్చి ముందు నడుం మీద తర్వాత తల మీద కొట్టి లాస్ట్కి చేతుల మీద కొట్టడంతో రుద్రాని ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటకైతే వస్తుంది. ఇదంతా చూస్తున్న రాహుల్ కుయ్యో మొర్రో అని చెప్పేసి ఒకటే ఏడుస్తూ ఉంటాడు కదా. మా అమ్మ స్పృహ తప్పిపోయింది చూడవే, మా అమ్మకేమైనా అయ్యిందేమో ఒకసారి చూడవే అని చెప్పేసి రాహుల్ వచ్చేసి స్వప్నని అంటూ ఉంటాడు. ఇక స్వప్న రుద్రాని ముక్కు దగ్గర చెయ్యి పెట్టి, ఆ ప్రపంచానికి అంత అదృష్టం ఇంకా రాలేదులే, మీ అమ్మ బ్రతికే ఉంది అని చెప్పేసి జలకిచ్చేసి స్వప్న లోపలకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సారీ మమ్మీ అని అంటూ ఉంటాడు. నువ్వెందుకురా సారీ చెప్తున్నావు అని అనగానే ఈ షాక్కి కారణం నేనే కదా అని అనగానే ఈడియట్ నువ్వారా అని అనగానే యాక్చువల్గా నీ ప్లేస్లో ఆ కావ్యం ఉంటుంది అనుకున్నాను కానీ నువ్వున్నావు మమ్మీ అని చెప్పేసి అనగానే చెప్పి చావాలి కదరా, ముందు ఏం ప్లాన్ చేస్తున్నాను అన్నది అనవసరంగా ఈ రోజుకు నేను చచ్చుండేదాన్ని అని చెప్పేసేసి రుద్రాని నొప్పులతో లోపలకైతే వెళ్ళిపోతుంది. మరోపక్క తన భర్తతో కూడా సైన్ చేయించుకుంటుంది కదా, మాకు ఆస్తిలో మా వాటా మాకు రావాలి అని చెప్పేసి ధాన్యలక్ష్మి ఫస్ట్లో ప్రకాశం సైన్ చేయనన్నప్పటికీ కూడా ఇక నేను కావాలా ఈ ఇల్లు కావాలా కోరుకోండి, ఇక మీకు విడాకులు ఇచ్చేసి పుట్టింటికైనా వెళ్ళిపోతానని బెదిరించడంతో ఇక సచ్చినట్టు పాపం ప్రకాశం కూడా సైన్ అయితే చేసేస్తాడు. కోర్టు నోటీసులు అయితే తర్వాత రోజు ఇంటికైతే వస్తాయి. ఇంట్లో ఉన్న వారందరూ కాఫీలు తాగుతూ చిల్గా ఉంటారు. అదే టైంలో ఇంటికి నోటీసులు రావటంతో ఒక్కసారిగా సుభాష్, అమ్మ కావ్య ఏంటమ్మా ఆ నోటీసులు అని చెప్పేసి అనగానే అదే చూస్తున్నాను మావయ్య గారు అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తుంది. కట్ చేస్తే కోర్టు నోటీసులు ఇవి ఎవరు పంపించారు అని అనగానే ఇక వెంటనే నేనే అన్నయ్య అని చెప్పేసి చెప్పంగానే అందరూ షాక్ అయిపోతారు. ఆస్తి కోసం చివరకు ఇంటి పరువు పోగొట్టి కోర్టు మెట్లు ఎక్కుతారా నువ్వు నీ భార్య అని చెప్పేసేసి అమ్మమ్మ గారికి ఎంతగానో కోపం అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే తప్పేముంది అత్తయ్య ఇందుట్లో, ఇంట్లో ఎన్ని కండిషన్స్ పెడుతున్నారో మీరే దగ్గరుండి చూస్తున్నారు, ఎన్ని షరతులు పెడుతున్నారో. ఒకవేళ రేపు అన్న రోజు గట్టిగా నిలదీయాలి అంటే నా కొడుకు కూడా ఈ ఇంట్లో లేడు. నా కొడుకుకి ఏ రోజైనా కూడా న్యాయం జరగాలి అంటే ఇప్పుడు ఈ ఇంటి పరిస్థితిని చూసిన తర్వాత మా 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 ఆస్తి వాటా కూడా ఏం చేస్తారా అని మాకు భయంగా ఉంది. అందుకని మేము తొందరపడి ఇటువంటి డెసిషన్ని ముందుగానే తీసుకున్నాం అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు పక్కనే ఉన్న అపర్ణ, ధాన్యలక్ష్మి అసలు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి? మావయ్య గారు అత్తయ్య గారు మనల్ని ఇలాగైనా చూశారు. అసలు మావయ్య గారు మనల్ని అందరినీ కూడా ఆస్తుల్లోకి ఇక అంతస్తుల్లోకి ఇటువంటి డిస్కషన్లు ఏమీ రాకోకుండా ఉమ్మడి కుటుంబంతో సరిసమానంగా ఉండాలి అని ఎప్పటికీ ఇంట్లో ఆస్తి పంపకాలు జరగవని చెప్పారు. కొత్తగా ఇప్పుడు ఆస్తి పంపకాల గురించి మాట్లాడుతుంటుంటే నాకు చాలా బాధగా ఉంది అని అనగానే, నాకు బాధగానే ఉందక్క. ఒకప్పుడు నాకు నచ్చినట్టు షాపింగ్ చేసుకునేదాన్ని, నాకు నచ్చినట్టు డిజైనింగ్ శారీస్, నాకు నచ్చినట్టు గోల్డ్ ఆర్నమెంట్స్ ఇవన్నీ ఉండేవి. కానీ అవి ఉన్నాయా? నిజం చెప్పాలి అంటే ఇష్టం వచ్చింది తినడానికి ఈ ఇంట్లో ఇప్పుడు గతిగోత్రం లేకుండా పోయింది. కాఫీ తలనొప్పితో తాగాలి అన్నా కూడా నీ కోడలు పర్మిషన్ తీసుకోవాలి. ఇక అంత ఇదిగా అన్ని సంవత్సరాలుగా లగ్జరీ లైఫ్ని నిన్ను లీడ్ చేసి నీ కోడలు వచ్చింది అని చెప్పేసేసి నేనెందుకని చెప్పేసి అవన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. కాబట్టి మా ఆస్తి మాకు ఇచ్చేస్తే మేము కూడా మునుపటిలానే సంతోషంగా ఉంటాం, నా కొడుకు కూడా ఒక దారి అనేది ఉంటుంది అని చెప్పేసి ధాన్యలక్ష్మి చెప్తుంది. ఇక వెంటనే నువ్వెన్నైనా చెప్పు ధాన్యలక్ష్మి, నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలా. ఒకవేళ నీకు ఆస్తి కావాల్సిందంటే మా అమ్మ దగ్గరికి రావాల్సింది, అమ్మ దగ్గరికి వచ్చి ఆస్తి పంపకాల కోసం నువ్వు ఒప్పించాల్సింది. ఆ తర్వాత అంతగా ఒప్పకపోతే అప్పుడు ఏదైనా ఆలోచించాలి. కానీ ఇంట్లో ఎవరి దగ్గర ఒక్క మాట మాట్లాడుకోకుండా తిన్నగా కోర్టు మెట్లు ఎక్కుతావా, ఈ ఇంటి పరువు తీస్తావా అని చెప్పేసి సుభాష్ అయితే అంటూ ఉంటాడు. నన్ను క్షమించండి బావగారు, ఒకవేళ నిజంగానే నేను ఆస్తి పంపకాలు జరిపించకపోతే కోర్టు మెట్లు ఎక్కుతాను అని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఇంతకాలం మాట్లాడుతూనే వచ్చాను.
ఒకవేళ మీరు చెప్పినా కూడా ఇదంతా ఎందుకు అని చెప్పేసి నన్ను ఆపేసేవాళ్ళు. నాకు చివరాఖరికి ఆస్తి కావాలి, అందుకోసమే పరువు గురించి ప్రతిష్టల గురించి ఎవరేమనుకుంటారా అన్న సంగతి అన్నింటినీ పక్కన పెట్టేసి కోర్టుకైతే వెళ్ళాను. ఇక కోర్టులోనే తేల్చుకుంటాను, నాకు ఆస్తి ఎందుకు రాదు అని చెప్పేసి అని అనగానే ఒక్కసారిగా అమ్మమ్మగారు సోఫాలో కుప్ప కూలుతారు. నా భర్త అనేవారు ఒకరు ఆ మంచం మీద ఉండటం వల్లే కదా ఈ ఇంట్లో కోడళ్ళు నోర్లు కూడా లెగుస్తున్నాయి. ఈ ఇంట్లో ఒకప్పుడు అత్తలకు విలువ, గౌరవం, మర్యాదలు అన్నీ దక్కి ఉండేవి. కానీ నా భర్త అలా మంచం మీద ఉండేసరికి ప్రతి ఒక్కరూ కూడా ఈ రకంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అమ్మమ్మ గారు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మితో నా ఆస్తి నా ఆస్తి అని అంటున్నావు, నీ భర్త ఏమైనా సంపాదించాడా, నువ్వేమైనా పుట్టింటి నుంచి వచ్చావా అని నేను లేకపోతే నా పెద్ద కొడుకు నిలదీయొచ్చు, కానీ మేము నిలదీయం. ఎందుకంటే ఈ దుగ్గిరాల వారి ఆస్తిలో ఈ వారసులందరికీ కూడా సరి సమానమైన ఆస్తి వస్తుందని చెప్పేసి మాకు బాగా తెలుసు కాబట్టి. కానీ నీ ప్రశ్నకు నువ్వు ఆలోచించుకో. ఒకప్పుడు లగ్జరీ లైఫ్ ఇప్పుడు లేదు అంటున్నావు. ఒకప్పుడు లగ్జరీ లైఫ్లో నువ్వు పుట్టింటి నుంచి తీసుకువచ్చిన ఆస్తి లేదు, నీ భర్త తెలివితేటలతోటి కంపెనీకి కోట్లు కోట్లు టర్నోవర్ చేసేసి లాభాలు పెట్టింది లేదు అని చెప్పేసి అనగానే, సరే అయితే నా భర్త సంపాదించలేదనో నేను పుట్టింటి నుంచి ఏమీ తీసుకుని రాలేదని చెప్పేసేసి నాకు ఆస్తి ఇవ్వనని ఇస్తారా ఏంటి అత్తయ్య? మీరు ఎన్ని అలాంటి మాటలు మాట్లాడినా చివరాఖరికి మీ కన్న కొడుకు కాబట్టి ఆస్తి దక్కుతుంది. అందుకోసమే ఇటువంటి వాటన్నిటికీ కూడా చెక్ పెట్టి డిస్కషన్లన్నిటికీ పుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. వారం రోజుల లోపల ఆస్తి నా నా వాటా మాకు వచ్చినట్టుగా మీరు కూడా సైన్ చేసేస్తే, ఇక మావయ్య గారు మీరు సైన్ చేసేస్తే, బావగారు కూడా సైన్ చేస్తే మా ఆస్తితోటి మేము ఉంటాం, అప్పుడు ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పేసి ధాన్యలక్ష్మి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ అంటూ ఉంటుంది, అత్తయ్య గారు ఒక విషయం చెప్తాను. ఒకప్పుడంటే మావయ్య గారు ఉమ్మడి కుటుంబం అన్నారు, కానీ ఈ ధాన్యలక్ష్మి ప్రవర్తన చూస్తూ ఉంటుంటే గొడవలు, మన పరువు మనమే తీసుకోవటం ఎందుకు, విడిపోయి ఆస్తులు తిట్టుకొని కొట్టుకొని ఆస్తులు పంచుకోకుండా మంచిగా కలిసిమెలిసి ఉన్నప్పుడే ఎటువంటి గొడవలు లేకుండా ధాన్యలక్ష్మి ఆస్తి ధాన్యలక్ష్మికి రాసి ఇచ్చేస్తే మంచిది అని నా అభిప్రాయం అని చెప్పేసేసి ఇక అపర్ణ కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆ మాటలకు పక్కనే ఉన్న కావ్యరాజు వాళ్ళు ఒక్కరుసారిగా షాక్ అయితే అయిపోతారు. ఇదేంటిది ఈ రకంగా మాట్లాడుతున్నారు, ఆస్తి పంపకాలు జరగాల, అసలు మనకు ఆస్తే లేదు, గట్టిగా మాట్లాడాలంటే వంద కోట్లు అప్పు ఉంది అని చెప్పేసేసి కావ్యరాజు వాళ్ళు టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఏవండి ఆఫీస్కి బయలుదేరదామా అని చెప్పేసి ఇద్దరు ఆఫీస్కి అయితే వెళ్తారు.
ఇక వీళ్ళు ఇలా వెళ్ళంగానే రాహుల్ ఒక పక్క, అలానే రుద్రాని పక్క ఇద్దరికిద్దరు హైఫై ఇచ్చుకొని, అమ్మా మనం ఈ ఇంట్లో ఏదైతే జరగాలి అనుకుంటున్నామో అది ఇన్నాళ్ళకి జరిగింది. నువ్వేం మంత్రం వేసావో మాయ చేసావో తెలియదు కానీ ఇక దానిలక్ష్మి అత్త బాగానే మారిపోయింది. ఇక ఈ ఇల్లు అంతా కూడా రచ్చంతా బయటపడుతుంది అని చెప్పేసి అనగానే నాకు ఇదే కదరా కావాల్సింది అని చెప్పేసేసి ఈ రకంగా రుద్రాని వాళ్ళైతే ప్లాన్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడ వచ్చేసేసి మన కావ్యరాజు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి ఇద్దరు తలలు పట్టుకుంటారు. ఇక వారం రోజుల లోపల ఆస్తి అంట. ఇక కోర్టుకు వెళ్తే దుగ్గిరాల వారికి ఆస్తులు లేవు, వంద కోట్ల అప్పుందని బయటపడుతుందండి. అప్పుడు ఇంతకాలం మనం దాచిందంతా ఇంట్లో వాళ్లకు తెలిసిపోతుంది అని చెప్పేసి కావ్య అంటూ ఉంటే, తెలిసిపోని కళావతి, నేను కోరుకున్నది కూడా అదే. ఎంతకాలం అని చెప్పేసి మనం ఈ స్ట్రెస్కి గురి అవుతాం, ఎంతకాలం అని చెప్పేసి వాళ్ళకి తెలియకోకుండా నటిస్తూ ఉంటాం తెలియని. ఇక దానిలక్ష్మి చేసిన దానిలక్ష్మి పిన్ని చేసిన పని మూలానైనా ఇంట్లో వాళ్ళకు నిజం తెలుస్తుందిలే అని అనగానే, ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉండగా, సార్ ఆఫీస్కి మార్నింగ్ మార్నింగే కొరియర్స్ వచ్చినాయి సార్ అని అనగానే సరే అయితే అని చెప్పేసి ఓపెన్ చేస్తారు. ఓపెన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని లీజ్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి పూర్తిగా వాళ్ళ దగ్గరికి తీసుకొని కంపెనీని వేలం పాట వేస్తాము. బ్యాంకు వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అది. ఎందుకంటే వంద కోట్లు డబ్బులు కట్టాలి కదా, రోజులు గడిచిపోతున్నాయి కానీ బ్యాంకుకు డబ్బులు కట్టకపోవడంతో ఎంత విలువ చేసినా ఎన్నో కోట్లు విలువ చేసి ఈ కంపెనీని మేము వచ్చేసేసి వేలం పాట వేసి మా డబ్బులను మేము క్యాష్ చేసుకుంటాం అని చెప్పేసేసి వీళ్ళకైతే నోటీసులు అయితే పంపిస్తారు. ఇక రాజ్ గుండెల్లో పెద్ద బండరాయే పడిపోతుంది. తాతగారి ఇది ఎన్నో కలల సంవత్సరాల నుంచి వస్తున్నది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ, దానినే వేలంపాట వేసి తీసుకొని వెళ్ళిపోతామంటే రాజ్కి గుండె ఆగిపోయినంత పని అయితే అయిపోతుంది. వీళ్ళిద్దరు ఇలా కంగారు పడుతూ బాధపడుతూ ఉండగా బ్యాంక్ ఆఫీసర్స్ అయితే తిన్నగా రాజ్ దగ్గరికి వస్తారు. సార్ యాక్చువల్గా వంద కోట్లు ఇక ఆఫీస్ని ఒకటే మేము తీసుకుంటే సరిపోదు, మీ ఇంటిని కూడా తీసుకోవాలి అని చెప్పేసేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి మీకు రెండు రోజులు టైం ఇస్తున్నాం. ఈ రెండు రోజుల లోపల మీరు వంద కోట్లు ఇస్తే ఇస్తే సరే సరి, లేకపోతే దుగ్గిరాల వారి నిలయాన్ని, మరోపక్క స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని, ఈ రెండింటిని కూడా వేలంపాటలో తీసుకొని మేము క్యాష్ చేసుకోవాలనుకుంటున్నాం. మీకు ఇన్ఫర్మేషన్ ఇదే లాస్ట్ టైం సార్. ఇక మేము తిన్నగా క్రేనులతోటి, అంతేకాకుండా మీరు గనక డబ్బు ఇవ్వకపోతే వేలంపాటతోటి డాక్యుమెంట్స్ని వేరే వాళ్ళకి ఇచ్చేసేసి మీ ఇంట్లో మీరు ఖాళీ చేయాల్సి వస్తుంది, ఆఫీసులు కూడా ఖాళీ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి బ్యాంకర్స్ అయితే వెళ్ళిపోతారు. ఇక రాజ్ కావ్యకి చాలా బాధ వేస్తుంది. ఇక కావ్య అయితే ఇంతకాలం రాజ్కి సపోర్ట్గా మాట్లాడుతుంది కదా, రాజ్కి ఏమని ధైర్యం చెప్పాలో కూడా ఇంతకాలం చెప్పి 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 ఆ మాటలు కూడా కరువైపోతాయి. కావ్య చాలా బాధపడుతుంది. ఇలా కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. రాజ్ కావ్య వాళ్ళిద్దరూ కూడా ఆఫీస్ నుంచి ఇంటికైతే వెళ్తారు.
ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత కావ్య, ఏవండి నేను మా పుట్టింటికి వెళ్ళొస్తాను అని అనగానే అలాగే కళావతి అని చెప్పేసేసి రాజ్ అయితే ఇంటికైతే వస్తాడు. కావ్య తన పుట్టింటికి అని చెప్పేసేసి తిన్నగా డా ఇక హాస్పిటల్కి అయితే వెళ్తుంది తాతయ్య గారి దగ్గరికి. తాతయ్య గారిని కలవాలి అని చెప్పేసి లోపలికి వెళ్ళి తాతయ్య గారి దగ్గర ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ తాతయ్య గారికి తన మో తాతయ్య మోచేతి దగ్గర తల వాల్చి మరీ, ఏంటి తాతయ్య ఈ కష్టాలు ఈ కన్నీళ్ళు, మీరేమో బాధ్యత మొత్తాన్ని నా పేరు మీద పెట్టారు, అక్కడ అంతకుముందు మీరు పెట్టిన సైన్ కారణం చేత ఈరోజు కుటుంబంలో ఇన్ని సమస్యలు వస్తున్నాయి. ఉమ్మడి కుటుంబంగా ఉండాలన్న మీ కోరిక పటాపంచులు కాబోతుంది. ఆస్తుల గురించి గొడవలు పెట్టుకుంటున్నారు. మన ఇల్లు, మన కంపెనీలు ఇవన్నీ కూడా వేరే వాళ్ళు స్వాధీనం చేసుకోబోతున్నారు. ఇలాంటి దీనికోసమా తాతయ్య నాకు మీరు ఈ బాధ్యతలు అప్పచెప్పింది? ఇవన్నీ చూస్తూ ఉంటే నేను భరించలేకపోతున్నాను తాతయ్య. నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. కొంతమంది ఒక్కొక్కసారి చావుని లాస్ట్ డెసిషన్గా తీసుకుంటారు. వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తారో నాకు కొన్ని కొన్నిసార్లు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఈ సమస్యలన్నీ చూస్తున్న తర్వాత నేను కూడా ఆ డెసిషన్ తీసుకుంటే బాగుండేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసేసి తన కన్నీళ్లు తాతయ్య గారికి తగిలేటట్టు ఏడుస్తూ ఉంటుంది. అప్పటిదాకా కూడా తాతయ్య కోమాలోకి వెళ్ళిపోతారు కదా, ఇక now system అంతా కూడా దెబ్బతింటూ ఉంటుంది. కావ్య మాటలన్నీ కూడా తాతయ్య గారి చెవిలో పడుతూ ఉంటాయి. నందగోపాల్ చనిపోయాడు, నందగోపాల్ కంపెనీ వాళ్ళు మోసం చేశారు, ఇవన్నీ కూడా చెప్పడంతో తాతయ్య గారి now system అంతా కూడా వర్క్ చేస్తుంది. కావ్య కన్నీళ్ళతోటి తాతయ్య గారు మెల్లమెల్లగా కళ్ళు అయితే తెరుస్తారు. ఇక వెంటనే మెల్లమెల్లగా కళ్ళు తెరిచిన తాతయ్యని చూసి కావ్య కన్నీళ్లు తుడుచుకుంటూ డాక్టర్ డాక్టర్ అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈ లోపల కళ్యాణ్ వాళ్ళు కూడా వస్తారు. వదినా తాతయ్య కళ్ళు తెరిచారు, డాక్టర్ని కూడా పిలిచాను అని చెప్పేసేసి ఇక హడావిడి చేస్తూ ఉంటారు. డాక్టర్స్ వస్తారు. ఓ my God, ఈయన కోమాలో నుంచి రావటానికి ఎంత టైం పడుతుందో అనుకున్నాం, నువ్వు ఎటువంటి మోటివేషన్ ఇచ్చావో తెలీదు. తాతయ్య గారు లేచి కూర్చున్నారు, ఆయనకి ఒక ఇంజెక్షన్ చేస్తాం, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి ఇంజెక్షన్ అయితే చేస్తారు. ఆ తర్వాత ఇక అతన్ని అలా కాసేపు మౌనంగానే ఉండండి, ఎక్కువ మాట్లాడడానికి ఎక్కువ స్ట్రెస్ ఇవ్వడానికి గురి చేయొద్దు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే కావ్య అంటుంది, ఈ గుడ్ న్యూస్ని తాతయ్య కళ్ళు తెరిచారన్న గుడ్ న్యూస్ని ఇప్పుడే అన్నయ్యకి కాల్ చేసి చెప్తానని కళ్యాణ్కి అయితే ఫోన్ చేస్తాడు. ఇక రాజ్కి అయితే ఫోన్ చేస్తాడు మన కళ్యాణ్. ఇక రాజ్ అవునా ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసేసి హుటాహుటిన గార్డెన్లో ఉన్న మన రాజ్ వచ్చేసేసి ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పా పెట్టుకోకుండా అయితే తిన్నగా ఇంటికైతే వచ్చేస్తారు. తిన్నగా ఇంటికి వచ్చేసిన తర్వాత కావ్యరాజు ఇద్దరు కూడా తాతయ్యతో మాట్లాడుతూ ఉంటారు. తాతయ్యతో మాట్లాడిన తర్వాత తాతయ్య, ఆ నందగోపాల్ మిమ్మల్ని మోసం చేశాడు. నేను నందగోపాల్ ఒక బిజినెస్ని చూసి మాత్రమే సైన్ అయితే చేయలేదు. ఆ నందగోపాల్కి ఇంకొక అన్నయ్య ఉన్నాడు, వాడు ఫారెన్లో ఉంటాడు, వాడికి మంచి లాభాల్లో ఉన్నాయి. ఆ విషయాన్ని మీకు తెలిసికోకుండా ఈ రకంగా చేశారు. కాబట్టి మీరు వాళ్ళ అన్నయ్య కంపెనీతో పాటు వాళ్ళ అన్నయ్య కంపెనీతో మాట్లాడితే మన కంపెనీ వంద కోట్లు ఏమీ పే చేయవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసేసి తాతయ్య కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తాడు. ఈ ఇక ఈ టిప్స్ ద్వారా ఇక ఈ ఒక్క కంపెనీని ఆధారంగా చూసుకుంది కాకుండా వేరే వేరే కంపెనీలతో టైఅప్ అవటం ద్వారా నేను సైన్ చేశానని నందగోపాల్ అన్నయ్య కంపెనీతో పాటు ఇక తెలియకోకుండానే సామంత్ కంపెనీ కూడా ఇంటర్నేషనల్ కంపెనీతో పాటు టైఅప్ అవుతుంది. ఆ ఇంటర్నేషనల్ లెవెల్ కంపెనీలో సామంత్ కంపెనీతో పాటు నందగోపాల్ అన్నయ్య మెయిన్, నెక్స్ట్ సామంత్. ఈ విషయం చెప్పడంతో కావ్యరాజులు, నిజంగా తాతయ్య ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు నాకు ఈ పాయింట్ చెప్పావు కదా, చూడు ఇక నుంచి వాళ్ళని ఏ రకంగా చేస్తామో చూడండి, ముందు డాక్టర్స్తో మాట్లాడాం, డిశ్చార్జ్ చేద్దాం, పదండి వెళ్దాం అని చెప్పేసేసి అందరూ కూడా తాతయ్యని తీసుకొని ఇంటికైతే వెళ్తారు. తాతయ్యని తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి బావా బావా నిజమా కళ, నమ్మలేకపోతున్నాను అని అనగానే నిజంగానే అమ్మమ్మ గారు తాతయ్య గారు స్పృహలోకి వచ్చారు, మనకి ఎటువంటి కష్టాలు లేవు అని చెప్పేసి అనగానే అందరూ కూడా సీతారామయ్య గారి ఇంటికి రావటంతో ఆనందంతో ఆనంద బాష్పాలు పెట్టుకుంటూ ఉంటారు. అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. అయితే ఈ లోపల ధాన్యలక్ష్మి, మావయ్య గారు మీరు ఏ ముహూర్తాన ఈ ఇంటి బాధ్యతలు కంపెనీ బాధ్యతలు ఈ కావ్యకు అప్పచెప్పారో తెలియదు కానీ అప్పటి నుంచి మాకు నరక యాతన అనుభవించేటట్టు చేస్తుంది. అంతేకాదు ఈరోజు ఆస్తి పంపకాలు జరిపించాలని చూస్తే మన ఇంటి పేరు మీద ఆస్తులు కావు కాదు కదా, అప్పులే ఉన్నాయని ఇప్పుడే మాకు తెలిసింది. ఈ విషయం గురించి అడుగుదాం అనుకునే లోపల మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఈ కళావతి చాలా పెద్ద మోసగత్తె, మన ఇంట్లో ఉంటూ మనల్ని ప్రేమిస్తున్నట్టు నటించి మనకే గోతులు తవ్వుతుంది. తన తల్లిదండ్రులను ఉద్ధరించాలని చూస్తుంది. తన తల్లిదండ్రుల పేరు మీద ఆస్తి మొత్తం రాసి మనల్ని మట్టి పెట్టు మట్టి పించుకునే ఫ్యామిలీలాగా, కుండలకి రంగులు వేసుకునే ఫ్యామిలీలాగా తీర్చిదిద్ది తన తల్లిదండ్రులను అద్దాల భవనంలో చూడాలని ఆస్తి మొత్తాన్ని ఈ రకంగా చేసింది అని చెప్పేసేసి అనగానే ఈ లోపల నా మనవరాలు ఎప్పటికీ అలా చేయదు, ఎందుకు అలా తన గురించి తప్పుగా అనుకుంటున్నారు, ఆ తప్పులన్నీ చేసింది నేను అని సీతారామయ్య గారు చెప్పంగానే నాన్న ఏంటి నాన్న ఆ మాటలు అని సుభాష్ ఒక పక్క ప్రకాశం ఒక పక్క అంటూ ఉంటారు. ఇక అప్పుడు తాతయ్య గారు తను చేసిన సైన్ గురించి, కావ్య చేసిన ఇంతకాలం చేసిన పనుల గురించి చెప్పడంతో ప్రతి ఒక్కరూ కూడా కావ్య చేసిన దగ్గర కావ్య తను తప్పేమీ లేదు అని చెప్పేసి కావ్యకు క్షమాపణ చెప్తూ పశ్చాత్తాప పడుతూ ఉంటారు. అయితే ఇక రంగంలోకి దిగుతారు మన కావ్య రాజు వాళ్ళు. ఇక నందగోపాల్ చనిపోయినప్పటికీ కూడా ఫారెన్లో తన అన్నయ్య ఉన్నారు కదా, ఆ ఫామ్ని వీళ్ళు ఇందుట్లోకి ఇండియాలో ఉన్న దీంట్లోకి లింకప్ చేయలేదు కాబట్టి ఫస్ట్ ఆ ఫామ్ని లింకప్ చేయించిన తర్వాత బ్యాంకు వాళ్ళకు ఆ నోటీసులు అయితే ఇస్తారు. బ్యాంకు వాళ్ళు ఇక అతని అన్నయ్యని కలిసి అతని ద్వారా మొత్తానికి అయితే డబ్బు రావాలని చెప్పి చూస్తారు. ఆ తర్వాత సామంత్ కంపెనీతో కూడా టైఅప్ అయి ఉన్నారు కాబట్టి సామంత్ కంపెనీ నుంచి ఒక యాభై కోట్లు, అంతేకాకుండా నందగోపాల కంపెనీ నుంచి ఒక యాభై కోట్లు, మొత్తం కూడా వంద కోట్లు ఇక మన రాజుకి అయితే ఏమాత్రం అప్పు లేకోకుండా వాళ్ళ నుంచి రావాలని చెప్పేసి బ్యాంకు వాళ్ళు వాళ్ళకు నోటీసులు అయితే పంపుతారు. ఇక నందగోపాల్ అన్నయ్య ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ చేసుకుంటున్నాడు కాబట్టి సైన్ చేసి ఇవన్నీ కూడా లింకులు ఉన్నాయి కాబట్టి కట్టవలసిందే అని చెప్పేసి ఇక బ్యాంకు వాళ్ళకైతే యాభై కోట్లు పంపించేస్తారు. ఇక నందగోపాల్ ఉంట ఇక సామంత్ ఉంటాడు. ఒక్కసారిగా ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ అని చెప్పేసేసి ఎప్పుడో తెలియని సంతకం ఇప్పుడు నా కొంప ముంచిందా? నేను ఎవరి కొంప అయితే ముంచాలి అనుకుంటున్నానో, ఎవరిని అయితే రోడ్డున పడేసి లాగాలి అనుకుంటున్నామో చివరాఖరకు తెలిసికోకుండా మేమే రోడ్డున పడ్డామా అని చెప్పేసేసి సామంత్ అయితే షాక్ అయిపోతాడు. ఇక సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఉన్నదే మొత్తం కలిపి ఒక యాభై కోట్ల దాకా ఉంటుంది. దాన్నే బ్యాంకు వాళ్ళకి ఇచ్చేస్తే సామంత్ రోడ్డున పడతాడు. ఏకంగా ఇక సామంత్కు బిజినెస్లో ఏమీ లేకోకుండా యాభై కోట్లు అప్పు తీర్చేయటం అయితే జరుగుతుంది. ఇక అనామిక అలానే సామంత్ ఎప్పుడో అప్పు వార్నింగ్ ఇచ్చినట్టుగా ఇక జీరో నుంచి స్టార్ట్ అయ్యేటట్టు చేస్తుంది నిన్ను ఈ అనామిక అని అనగానే జీరో నుంచే స్టార్ట్ అవుతాడు మన సామంత్. వంద కోట్ల బిజినెస్లో కంపెనీకి లేకోకుండా ఇక నుంచి రాజ్ కావ్యల లైఫ్ ముందుకు హ్యాపీగా వెళ్తుంది. తాతయ్య గారు తిరిగి వచ్చి ఇన్ని నిజాలు చెప్పడంతో కంపెనీని ఎంతగానో ముందుకు నడిపించిన కావ్యను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ అయితే చేస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో స్వప్నకు కొంతకాలంలో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డెలివరీ డేట్ అయితే ఇచ్చేస్తారు. డెలివరీ డేట్ ఇవ్వటంతో ఇక స్వప్న హ్యాపీగా ఉంటుంది. దీనికి బిడ్డ వచ్చేస్తే నాకు ఇంటి వారసుడు అయిపోతారు, ఇక నా కొడుక్కి మళ్ళీ కోటీశ్వరులకి ఇచ్చి పెళ్లి చేయటం కుదరదు అని చెప్పేసేసి స్వప్న ప్రాణాలు తీయాలని చెప్పేసేసి ప్లాన్ చేసి అడ్డంగా దొరికిపోయి రుద్రాని చివరకు జైలుకు కూడా వెళ్ళబోతుంది. అవన్నీ కూడా మరింత ఇంట్రెస్టింగ్గా ఉన్న ఎపిసోడ్స్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Latest update.